C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ దిలీప్ గారు, ఖ్యాతాన్ ఆరోగ్య కేంద్ర నుంచి, ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, ఆక్యుపంచర్, అలాగే న్యాచురల్ సైన్సెస్ కూడా. మరి నర్వ్స్ వీక్నెస్, నరాల బలహీనత గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు చాలా యంగ్ పీపుల్లో కూడా ఇప్పుడు ఈ నర్వ్స్ డిసీజ్ అనేది వస్తుంది. పట్టుత్వం లేకపోవడం, పని చేయలేకపోవడం, అంటే యాక్టివ్గా ఉండలేకపోవడం, ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా ఉంటున్నాయి. మరి దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాల్సి వస్తుంది? మన ఆయుర్వేదంలో ఈ నరాల బలహీనతకి ఎలాంటి మెడిసిన్ ఉంది అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే.
సో నర్వ్స్ వీక్నెస్ అనేది ఒకప్పుడు పెద్దవాళ్ళల్లో, ఇప్పుడు సిక్స్టీ ప్లస్ సెవెంటీ ప్లస్ అయినప్పుడు వాళ్ళు కూడా, అంటే అందరు కూర్చున్నప్పుడు ఇప్పుడే తనకి కాళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటే అలా అని మాట్లాడుకునే వాళ్ళట.
ఆ! ఆ! <chuckles> ఆ!
ఇప్పుడు అర్లీ ఫార్టీ టు ఫిఫ్టీ లోపు నర్వ్స్ వీక్నెస్ ఫేస్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పొచ్చు.
ఆ! ఆ!
సో దీని నుంచి బయటికి రావాలి అంటే మనం ఎలాంటి లైఫ్ స్టైల్ని అడాప్ట్ చేసుకోవాల్సి ఉంటుంది? అసలు ఎందుకు వస్తుంది నరాల బలహీనత అనేది?
అయితే చూడండి, నరాల బలహీనత అనేది ఇంతకుముందు చాలా హెల్తీ ఫుడ్ తినేది. అందుకే సిక్స్టీ ప్లస్ సెవెంటీ ప్లస్ తర్వాత కొంచెం ఇబ్బందిగా ఉండేది. అయితే ఇప్పుడు అంత ఫుడ్ అంతా కల్తీ అయిపోయింది. అంటే జంక్ ఫుడ్ ఎక్కువ తినడం అనేది టేస్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చి తింటున్నారు. ఈ టేస్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చి తినడం వల్ల ఏమవుతుందంటే ఇంటర్నల్ ఆర్గన్స్ దెబ్బతింటున్నాయి. ప్రధానంగా నరాల బలహీనత అనేది లివర్కి సంబంధించిన ప్రాబ్లం. లివర్ అనేది నర్వస్ సిస్టమ్, మజిల్, టెండన్స్ ఈ మూడింటిని ఆపరేట్ చేస్తాయి. ఈ మూడింటిని అంటే స్ట్రెంథన్ చేసేదానికి లివర్ ఒకటే కారణం అనమాట. కాబట్టి ఈ ఎప్పుడైతే నార్మల్ డైట్ అంటే హెల్దీ డైట్ అంటే దాంట్లో కూడా మసాలాలు ఎక్కువ ఉండకూడదు, ఆయిల్ ఫుడ్ ఉండకూడదు, ప్లస్ పులుపు ఉండకూడదు. ఈ మూడు ఫుడ్ ఎక్కువ తినడం వల్ల ఈ నరాల బలహీనత ఎక్కువ అవుతుంది.
ఓకే.
ఒకటి స్పైసీ ఫుడ్, రెండు పులుపు, మూడోది వచ్చేసి ఈ జంక్ ఫుడ్. ఇవన్నీ కూడా చాలా పాయిజన్తో కూడుకున్నాయి. అంటే డైజెషన్ సరిగా కాదు. ఫస్ట్ డైజెషన్ అవ్వకపోవడం వల్ల తిన్న ఫుడ్లకేంటి స్ట్రెంత్ అనేది రాదు. దీని నుంచి అంటే ఒక లివర్ ఇంబ్యాలెన్స్ అయ్యేసరికి మొత్తం nervous system, muscle system plus tendon system అంతా కూడా వీక్ అయిపోతుంది. దీంతో పాటు వాళ్ళు తినే ఫుడ్లో కొంచెం స్పైసీ తిన్నారనుకోండి, గ్యాస్ ఫామ్ అవుతుంది. మనకు నర్వస్ సిస్టంలో బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ ఉండాలి. ఈ బ్లడ్కు బదులు ఎప్పుడైనా మనం తిన్న స్పైసీ ఫుడ్లో విండ్ ఎక్కువ, గాలి ఎక్కువైంది అనుకోండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వల్ల బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్ బదులు గాలి ఎక్కువ తిరుగుతుంది అనమాట.
ఓకే.
ఈ గాలి ఎక్కువ తిరగడం వల్ల ఎక్కువసేపు ఆపలేరు అనమాట. ఇలా షేక్ అవుతుంటుంది కొంతమందికి. ఈ షేకింగ్ అనేది అంతా కూడా విండ్ ఎక్కువ అవడం అంటే వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందని టక్కుమని చూసి చెప్పొచ్చు. ఎవరైనా నరాల బలహీనత వస్తుంది అని అంటే వాళ్ళకి చేతులు ఇలా పెట్టి చూస్తాం మనం. స్టేబుల్గా ఉందంటే ఓకే, లేదు కొంచెం షివరింగ్ వస్తుంది అంటే మాత్రం ఖచ్చితంగా లంగ్స్ ప్లస్ లివర్ ఇంబ్యాలెన్స్ వల్ల నరాల బలహీనత రావడం జరుగుతుంది.
ఓకే.
దీంట్లో కూడా మళ్ళీ చాలా డీప్గా సబ్జెక్ట్ తీసుకుంటే చాలా మందికి మెన్స్కి చాలా ఎక్కువ ఉంటుంది. నిజం చెప్పాలంటే మెన్స్లో చాలా ఓవర్ హైపర్ యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఎక్కువ జంక్ ఫుడ్, స్పైసీ ఫుడ్ ఎక్కువ ఓవర్ హీట్గా తింటారు. కాబట్టి వాళ్ళకు లివర్ అనేది చాలా మందికి, కొంతమంది ఆల్కహాల్ తీసుకుంటారు. ఆల్కహాల్ తీసుకోవడం వల్ల లివర్ దెబ్బతింటుంది. ఈ లివర్ దెబ్బతినడం వల్ల ఏమవుతుంది అని అంటే నర్వస్ సిస్టమ్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. అంటే ఓవరాల్గా లివర్ని ఒకటి మంచిగా పెట్టుకుంటే నర్వస్ సిస్టమ్ అనేది బాగుంటుంది. దీనికి ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన రెమెడీస్ ఉంటాయి. ఆయుర్వేదంలో ఏం చేస్తామనంటే లాస్ట్ టైంలో గతంలో ఒక వీడియోలో చెప్పాను నేను, ఎలాంటి నర్వస్ సిస్టమ్ అయినా సరే స్టిమ్యులేట్ చేసుకోవాలనుకుంటే మంచి మంచి రెమెడీస్ ఉన్నాయి. ఆయుర్వేదంలో అశ్వగంధ, శిలాజితి రెండు కాంబినేషన్లో ఎంత అంటే చిన్న ఏజ్ అయినా సరే చాలామందికి పెళ్ళిళ్ళు అయ్యి కూడా నర్వస్ సిస్టమ్ బాగా వీక్ అయ్యి నరాల బలహీనత వచ్చేసి సెక్సువల్ ఇంపార్టెన్సీ వస్తుంది. అలాంటి వాళ్ళకు కూడా ఈ అశ్వగంధ, శిలాజిత్ యొక్క రెమెడీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. ఇలాంటి మెడిసిన్స్ మనం ఓన్గా ప్రిపేర్ చేసి ఇవ్వడం వల్ల ఏ do ఏ ఏ బాడీకి ఎంత డోస్ ఇవ్వాలి అనేది ఒక క్యాలిక్యులేట్ చేసేసి వాళ్ళకి ఆ డోస్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
దీంట్లో కంప్లీట్ రూట్ కాజ్ నుంచి లివర్ని మంచిగా చేసుకోవడమే కాకుండా బ్లడ్ పర్సంటేజ్ కూడా పెంచుకోవచ్చు అనమాట. రక్త ప్రసరణని పెంచుకోవచ్చు. అంటే కొంతమంది నరాల బలహీనత కొంతమంది ట్యాబ్లెట్స్ వేసుకుంటుంటారు బయట. ఇవి ఒక ట్వెల్వ్ అవర్స్ హైపర్ అంటే హైపర్గా యాక్టివ్ చేస్తాయి. ఈ ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఎక్సెస్గా పనిచేయడం. ఇక్కడ మనకు బ్యాలెన్స్గా పనిచేయాలి. ఎక్కువ పనిచేసిన ప్రాబ్లమే, తక్కువ పనిచేసిన ప్రాబ్లమే. కాబట్టి ఎక్కువ గ్యాస్ట్రిక్ ఫుడ్ తిన్నప్పుడు గాలి ఎక్కువైంది అనుకోండి, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది. కొంతమందికి గాలి ఎక్కువైంది అనుకో, కొంతమందికి అంటే ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ చాలా చాలా మందికి చూసాను నేను. చాలా మంది చెప్తుంటారు మాకు, సార్ నేను ఈ ట్యాబ్లెట్ వేసుకున్నా నాకు హెడేక్ వచ్చేసి చాలా బ్రెయిన్కి స్ట్రోక్ వచ్చేలా కనిపిస్తుంది సార్ అని చెప్పేసి అని అంటారు. అలాంటి వాళ్ళకు కూడా చాలా జాగ్రత్తగా అంటే ట్యాబ్లెట్ల నుంచి సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయని చెప్పడం జరిగింది. కాబట్టి రూట్ కాజ్లో మనకు ప్రాబ్లమ్ని క్రియేట్ చేయాలనుకుంటే ఆయుర్వేదలో మంచి మంచి రెమెడీస్ ఇప్పుడు చెప్పినట్టుగా అశ్వగంధ ప్లస్ శిలాజిత్తు ఎలాంటి లివర్ డ్యామేజ్ అయినా సరే మంచిగా చేసుకోవచ్చు. ఎంత లంగ్స్ వీక్ ఉన్నా సరే మళ్ళీ రీజనరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి కొన్ని కాంబినేషన్స్ ఇవ్వడం వల్ల నరాల బల నరాల బలహీనతకు కంప్లీట్గా ఫుల్ స్టాప్ చెప్పొచ్చు అనమాట.
ఓకే. సో ఇది చిన్నవాళ్ళలో పెద్దవాళ్ళలో అందరికీ ఆయుర్వేదంలో మెడిసిన్
ఉంటుంది ఉంటుంది అందుకే వాళ్ళ బాడీని తగినట్టుగా మనం డోస్ అనేది సెట్ చేసి ఇస్తాం అనమాట. కాబట్టి ఎక్కువ తినకూడదు, దానికి తక్కువ తినకూడదు. ఒక బాడీకి ఇంత వెయిట్ ఉన్నారంటే దాన్ని క్యాలిక్యులేషన్ చేసేసి ఇంత అని ఇస్తాం అనమాట. అది చేయడం వల్ల ప్రాపర్గా పనిచేస్తుంది.
అండ్ షుగర్ పేషెంట్స్, అదే డయాబెటిక్ వాళ్ళలో తీసుకుంటే ముందు నర్వ్ సిస్టమ్ మీదే షుగర్ అనేది ఎఫెక్ట్ చూపిస్తుంది అంటారు.
అవును, మనకు నైంటీ పర్సెంట్ డయాబెటిక్ వాళ్ళనే బీపీ బీపీ షుగర్ బీపీ ఉండే వాళ్ళే ఎక్కువ వస్తారనమాట ఇలాంటి ప్రాబ్లమ్స్ అంతా కూడా.
వాళ్ళకు కూడా ఏదైనా మెడిసిన్ ఉందా? నర్వ్స్.
వీక్‌నెస్. ఓకే.
వాళ్ళకి ఈ రెమెడీ అనమాట.
హ్మ్.
యాక్చువల్ చెప్పాలంటే రెమెడీ అంతా వాళ్ళకే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ డైజెషన్ సిస్టమ్ కంప్లీట్గా బాగుండకపోవడం వల్లనే sugar levels up and down ఉంటాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇది డయాబెటిక్ వాళ్ళకి స్పెషల్గా ఉంటుంది. కాకపోతే జనరల్గా ఉండే వాళ్ళకి అందరికీ కూడా ఇదే ఇదే ఫార్ములా వస్తుంది. ఇంకా చాలా ఫార్ములాస్ ఉన్నాయి దీంట్లోనే.
హ్మ్.
స్వర్ణభస్మం కూడా ఇస్తాం, అంతే.
హ్మ్.
అది ఎవరికి ఇవ్వాలనేది వాళ్ళకే ఇస్తాం అనమాట.
హ్మ్.
స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండి పిల్లలు కావాలనుకునే వాళ్ళకు ఈ అశ్వగంధ శిలాజిత్తో పాటు స్వర్ణభస్మం కూడా అలాంటి దాంతో చేసిన మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఇలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కంప్లీట్గా స్పర్మ్ కౌంట్ పెరిగిందే కాకుండా నరాలన్నిటి కూడా కూడా చాలా స్ట్రెంత్గా పనిచేస్తాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి రెమెడీస్ ఆయుర్వేదంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట దీనికి.
హ్మ్. ఓకే. ఓకే. సో అది అండి, ఆయుర్వేదంలో నర్వ్స్ వీక్నెస్కి చాలా మంచి మెడిసిన్ ఉంది. తప్పకుండా మీరు కనుక ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నట్లయితే ఆ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాల్ చేసి ఎంక్వైరీ చేసుకోవచ్చు. మీకు ఏదైనా రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ అడిగి తెలుసుకోవచ్చు. Thank you so much sir.
Thank you. Blood purify అయ్యేటప్పుడు చాలా హీట్ జనరేట్ అవుతుంది.
ఓకే.
అయితే కిడ్నీ హీట్ని జనరేట్ చేసినప్పుడు మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇప్పుడు బాడీ ఓవర్ హీట్ ఉందనుకోండి, వాటర్ ఎక్కువ తాగితే బాడీ అనేది కొంచెం హీట్ అనేది తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంకా కొన్ని చెప్పాలంటే చాలా అంటే లాజికల్స్గా ఉంటాయి అన్నమాట. ఏదైనా సరే ఆయుర్వేదంలో పంచభూతాల నుంచి వచ్చిన మెడిసిన్స్ మాత్రమే వస్తాయి.
Inter related. హ్మ్.
పంచభూతాలని బేస్ చేసుకొని మాత్రమే బాడీని అనలైజ్ చేసి రూట్ కాజ్ నుంచి మనం కనుక్కొని మాత్రమే ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇక్కడ బ్లడ్ అంటే కిడ్నీ బ్లడ్ని ప్యూరిఫై చేసేటప్పుడు ఒక్కొక్కసారి బా ఓవర్ హీట్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
దానికి మనం ప్రధానంగా ఎలాంటి ఫుడ్ తీసుకుని ఉంటామంటే ఎక్సెస్ స్పైసీ ఫుడ్ తీసుకున్నప్పుడు కిడ్నీస్ అనేది ఓవర్ హీట్ అవుతాయి.
హ్మ్. ఓకే.
అంటే అప్పుడు బ్లడ్ కూడా చాలా అంటే వాటర్ తక్కువ తీసుకుని ఉంటాము, ప్లస్ స్పైసీ ఫుడ్ తీసుకుని ఉంటాం. ఈ రెండు ఇన్బ్యాలెన్స్ వల్ల ఏమవుతుందంటే బ్లడ్ ప్యూరిఫై అనేది సరిగా కాదు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు లంగ్స్ కూడా ఎఫెక్ట్ అయ్యి ఎక్కువ స్పైసీ తిన్నప్పుడు లంగ్సే ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి లంగ్స్ కూడా ఇన్బ్యాలెన్స్ అయ్యి బ్లడ్ సెల్స్లో ఆక్సిజన్ లెవెల్స్ అనేటివి తగ్గిపోతాయి.
హ్మ్.
ఆ సెల్ వచ్చేసి ఒక బ్లాక్ కలర్లో ఒక బ్లాక్ టిష్యూగా మారిపోతుంది అనమాట.
ఓకే.
అది కొంతమందికి ఎక్కడైతే బాడీలో వీక్నెస్ ఉంటుందో, కొంతమందికి థ్రోట్ ఇన్ఫెక్షన్స్ థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎందుకు వస్తున్నాయి అనేది చూ బాగా అర్థం చేసుకుంటే కొంతమందికి బాడీ ఓవర్ హీట్ అవుతుంది.
హ్మ్.
బాడీ ఓవర్ హీట్ అయినప్పుడు వాళ్ళ నాలుక అనేది పగిలిపోతుంటుంది.
ఓకే.
హీట్కి నాలుక పగిలిపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
పగిలిపోయినప్పుడు చిన్న చిన్న రంధ్రాలు పడతాయి.
హ్మ్.
ఈ రంధ్రాలు పడ్డప్పుడు మనం ఏం చేస్తామంటే జంక్ ఫుడ్ తినడం. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది చాలామందికి తెలియదు. ఇది ఎలాంటి హ్యాబిట్స్ ఉండవు, గుట్కా తినరు, సిగరెట్ తాగరు, ఏమి తినని ఆడవాళ్ళకు కూడా థ్రోట్ క్యాన్సర్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే.
రావడానికి రీజన్ ఏంటంటే బాడీ ఓవర్ హీట్ అయినప్పుడు, నాలుక పగిలినప్పుడు ఎలాంటి జంక్ ఫుడ్ తిన్నా సరే, ఎలాంటి కెమికల్ ఫుడ్ ఏదైనా తిన్నా సరే, ఎక్కువ స్పైసీ ఫుడ్ తిన్నా సరే, ఇప్పుడు బయట మార్కెట్ చూడండి, చాట్ కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్ కానీ, ఇలాంటి ఫుడ్ తిన్నప్పుడు ఆ దాంట్లో ఉండే ఆ సాల్ట్ ఉంటుంది, కెమికల్ సాల్ట్ ఒకటి, అజినోమోటో అని అంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఆ సాల్ట్ ఈ రంధ్రాల్లో చిక్కుకుపోయి అవి అక్కడే ఉండి అంటే లోపల ఉండే రక్తనాళాలు అన్నింటినీ కూడా గడ్డగట్టించేసి లోపల ఇంటర్నల్గా ఏదైనా ఒక టిష్యూని పట్టుకొని ఉంది అంటే అది క్యాన్సర్గా మారుతుంది అనమాట.
హ్మ్. ఓ
అంటే ఇది చాలా డీప్ సబ్జెక్ట్ ఇది.
ఉమ్.
అంటే బాడీ ఓవర్ హీట్ అయినప్పుడు, నాలుక పగిలినప్పుడు కూడా త్రోట్ క్యాన్సర్ రావడానికి నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి.
అవకాశాలు ఉంటాయి. ఓకే.
కాబట్టి ఎలాంటి ఫుడ్ అంటే చాలామంది అనుకుంటారు సిగరెట్ తాగితేనే వస్తుంది, గుట్కా తింటేనే త్రోట్ క్యాన్సర్ వస్తుంది అంటే, ఇప్పుడు గుట్కా తిన్న వాళ్ళకు అక్కడ వాళ్ళకు బాగా అబ్జర్వ్ చేస్తే వాళ్ళు చున్నంలో ఇదే జరద వేసుకొని తింటారు అనమాట.
ఉమ్. ఉమ్. నికోటిన్. ఉమ్.
కొంతమంది ఇక్కడ పెట్టుకుంటారు చూడండి.
ఉమ్. ఉమ్.
ఇవన్నిటికి రీజన్ ఏంటంటే చున్నం అనేది నాలుకని పగలగొట్టేస్తుంది, ఇంకా పగ క్రాక్ చేస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్.
అక్కడ ఉన్న చున్నం నాలుకని క్రాక్ చేసేసి ఈ జరదలో ఉన్న కెమికల్ని దాని లోపలికి వెళ్ళేసి అలాగే కొన్ని రోజుల పాటు అక్కడే ఆ కణాలు అనేటివి అన్నీ ఉండి రక్తనాళాలని చంపేస్తుంది.
ఉమ్.
ఈ రక్తనాళాలను ఎప్పుడైతే చంపేస్తుందో త్రోట్కి అది స్లోగా ఒక పాయిజన్ లెక్కన కొన్ని రోజుల తర్వాత అది త్రోట్ క్యాన్సర్గా మారుతుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
అందుకే జరద తిన్న వాళ్ళకు ఇదంతా కూడా వాళ్ళకు సెల్స్ అనేటివి చచ్చిపోయి ఉంటాయి హీట్ వల్ల, ప్లస్ ఆ చున్నం హీట్ వల్ల ఆ నాలుక అనేది పగిలిపోయి అక్కడ చిన్న చిన్న కణాలు అనేటివి అన్నీ కూడా డెడ్ అయిపోయి అది క్యాన్సర్గా దారితీస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్. ఓకే.
కానీ వీటన్నిటికీ తగ్గించుకోవాలంటే ఆయుర్వేదంలో మంచి మంచి రెమెడీస్ ఉన్నాయన్నమాట.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా ఒక గాయం అయింది అనుకోండి, అలోవెరా పెట్టి చూడండి మీరు, అలోవెరా జెల్లు మంచిగా రాసేసి చూడండి, కలబంద ఈ అలోవెరా జెల్ పెట్టేసి కలబందతో రాసేసి చూడండి, చాలా ఫాస్ట్గా తగ్గిపోతుంది.
ఉమ్. కలబంద. ఉమ్. ఉమ్.
అలాగే మనం చాలా ఈజీ రెమెడీ అనమాట ఇది తగ్గించుకునేదానికి.
ఉమ్.
కొంచెం కలబంద గుజ్జు తీసేసుకొని దాంట్లో మనము పటికి భస్మం అని ఉంటుంది, ఆలం భస్మం అని ఉంటుంది.
ఉమ్.
దాని భస్మం అంటే పటికి మామూలుగా మార్కెట్లో దొరుకుతుంది, కానీ దాన్ని భస్మంగా కన్వర్ట్ చేయాలి.
పటిక పటిక. ఉమ్. ఉమ్.
చేసినప్పుడు ఆ భస్మంని ప్లస్ ఈ అలోవెరా జెల్ని రెండు కలుపుకొని ఒక రెండు స్పూన్లు నోట్లో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఒక టూ త్రీ మినిట్స్ నోట్లోనే బాగా పుకరించేసి ఉమ్మిచ్చేస్తే టంగ్ క్యాన్సర్ మొత్తం తగ్గిపోతుంది.
ఉమ్. ఓకే. టంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశం తగ్గుతుంది.
ఇలా టంగ్ క్యాన్సర్ అవకాశం ఉన్నా సరే, టంగ్లో ఏదన్నా అంటే నోటిలో ఏదన్నా పూత లాంటిది అలా వచ్చినా సరే ఈ ఒక్క రెమెడీ తోటి కూడా క్యాన్సర్ని కూడా తగ్గించుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది మింగడం వల్ల కూడా ఇంటర్న ఇంటెస్టైన్ క్యాన్సర్ ఉంటుంది, కొంతమందికి పెద్ద పేగులో క్యాన్సర్ ఉంటుంది. ఈ కలమంద గుజ్జు ప్లస్ ఈ పటికి భస్మం రెండు మిక్స్ చేసేసి ఇంటర్నల్గా తీసుకుంటే కూడా ఇంటెస్టైన్ క్యాన్సర్ కూడా తగ్గుతుంది అనమాట.
ఉమ్. ఓ.
అంత ఎనర్జీతో ఉంటుంది. చాలా సింపుల్, ఒక టెన్ రూపీస్లో అయిపోతుంది ఇది.
ఉమ్. ఉమ్.
కానీ ఇంత చిన్న వైద్యాన్ని చాలా ఈజీగా తీసుకుంటారు. కానీ ఆయుర్వేద మూలాలు ఎట్లా అంటే రూపాయి ఖర్చు కాకుండా ఒక ఆకుతో కూడా తగ్గించుకోవచ్చు, ఒక సీడ్తో కూడా ఆ క్యాన్సర్ని తగ్గించుకునే గుణాలు ఆయుర్వేదంలో చాలా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇంతలో గతంలో కూడా చెప్పుకున్నట్టు మనము ఒక తేనెలో పిప్పిలి పౌడర్, పిప్పల పౌడర్ కూడా కలుపుకొని నోటి ద్వారా తీసుకోవడం వల్ల నోటి క్యాన్సర్ తగ్గుతుంది, ఇంటెస్టైన్ క్యాన్సర్ తగ్గుతుంది, లంగ్స్ క్యాన్సర్ తగ్గుతుంది.
ఉమ్.
ఇలా క్యాన్సర్కి చాలా చిన్న చిన్న రెమెడీస్ ద్వారా కూడా తగ్గించుకునే యోగం ఆయుర్వేదంలో ఉంది.
ఓకే.
చాలామందికి అవగాహన లేక హాస్పిటల్కి పరిగెత్తి కీమోస్ అవి ఇవి చేస్తున్నారు, కానీ చాలా చిన్న చిన్న రెమెడీస్ తోటి కూడా క్యాన్సర్లు తగ్గించుకునే గుణం ఆయుర్వేదంలో ఉందన్నమాట.
ఉమ్. ఓకే. అసలు ప్రధానంగా క్యాన్సర్ రావడానికి అది ఏ క్యాన్సర్ అని ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఒక రీజన్, ఎలాంటి క్యాన్సర్స్ అయినా రావడానికి మన లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, మనం యూస్ చేసే ఇంట్లో యూస్ చేసే వస్తువులు కానీ ఇవి ఏమన్నా రీజన్స్ అవుతాయా?
ఇప్పుడు చూడండి, అదే అంటున్నాను నేను, ఓవర్ హీట్ ఫుడ్ అనేది తిన్నప్పుడు దానికి బ్యాలెన్స్గా కొంచెం వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల కొంచెం బ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓవర్ హీట్ తీసుకున్నప్పుడు బాడీ కూడా హీట్ అవుతుంది.
హ్మ్.
ఆ హీట్ వల్ల మన బాడీలో ఉన్న సెల్స్ అన్నీ చచ్చిపోతాయి అన్నమాట.
హ్మ్.
ఒక్కొక్క బ్లడ్ సెల్స్ అనేటివి కూడా చాలా డెడ్ అవుతాయి.
హ్మ్.
ఆ డెడ్ సెల్స్ అన్నీ కూడా కొద్ది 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 కొద్దిగా ఒకటి నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఆ సెల్స్ అన్నీ చనిపోయి ఒక దగ్గర స్టోర్ అయ్యి ఒక ఆర్గాన్ని పట్టుకొని యూట్రస్, ఇప్పుడు కొంతమంది యూట్రస్ క్యాన్సర్ అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ యూట్రస్కి ఏమవుతుందంటే ఇలాంటి సెల్స్ అన్నీ కూడా యూట్రస్కి అతుక్కోవడం వల్ల యూట్రస్కి సంబంధించిన క్యాన్సర్స్ వస్తాయి.
హ్మ్.
కొంతమంది కిడ్నీ పైన క్యాన్సర్ వస్తుంది, కిడ్నీ రిలేటెడ్.
హ్మ్.
కొంతమందికి లివర్ క్యాన్సర్ వస్తుంది, కొంతమంది ప్యాంక్రియాస్ క్యాన్సర్ వస్తుంది. ఇలా ఏ ఇంటర్నల్గా ఏ ఆర్గాన్ అయితే వీక్ ఉంటుందో ఈ క్యాన్సర్ కణాలు అన్నీ కూడా ఒక దగ్గరికి వెళ్ళేసి ఒక టిష్యూని పట్టుకోవడం వల్ల ఆ ఏరియా మొత్తం కూడా బ్లాక్ అయిపోయి ఆ ఏరియా మొత్తం ఒక క్యాన్సర్గా కన్వర్ట్ అవుతుంది అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
కానీ దాన్ని మళ్ళీ రీజనరేట్ చేసేదానికి ఆయుర్వేదంలో చాలా మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఈ అవేర్నెస్ లేకపోవడం వల్లనే చాలామంది దీనికి అంటే ఆయుర్వేద అంటే ఎలా ఉంటుందో ఏమో తెలియదు అని చెప్పేసి కొన్ని అంటే కొంతమంది పేర్లు చెప్పొచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కర్ణాటకలో శివమొగ్గ దగ్గర ఒక ఆయన ఉండేదన్నమాట. ఎనభై ఏళ్ళ వయసులో కూడా క్యాన్సర్కి కొన్ని లక్షల మందిని బతికిచ్చాడు నారాయణమూర్తి.
హ్మ్.
మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కూడా నారాయణమూర్తి అని అంటే శివమొగ్గ అని అంటే చాలామంది వీడియోస్ వస్తాయి.
అవును. హ్మ్.
కొన్ని వేల మంది లైన్లో ఉండేది. ఆయన వారానికి ఒక ఒకటి రెండు రోజులు చూసేది.
హ్మ్.
వేల మంది లైన్లో విదేశాల నుంచి కూడా వచ్చి ఎలాంటి క్యాన్సర్ అయినా సరే ఎలాంటి రిపోర్ట్ చూడకుండా కూడా జస్ట్ నాలుగే నాలుగు మెడిసిన్ ఇచ్చి క్యాన్సర్లు తగ్గించిన రోజులు చాలామంది ఉన్నారు అట్లా.
ఓకే.
ఇప్పటికీ మన సిటీ సరౌండింగ్లో కూడా చాలామంది క్యాన్సర్కి ఆయుర్వేద వైద్యం ఇచ్చి కొన్ని లక్షల మందిని బతికించే వాళ్ళు చాలామందే ఉన్నారు.
హ్మ్.
కాబట్టి ఆయుర్వేదంకి ఆ యొక్క యోగం ఉంది, ఆ యొక్క గుణం ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అవేర్నెస్ లేకపోవడం వల్లనే ఇది తప్పుదారిపోతుందని చెప్పేసి అనుకోవచ్చు.
ఓకే.
కాబట్టి అవేర్నెస్ కావాలి.
హ్మ్.
ఆయుర్వేదంలో ఎలాంటి డిసీజ్కైనా ఎలాంటి అంటే ఎలాంటి మనకు తెలియదు, కొన్ని కొన్ని కొత్త కొత్త పేర్లు మార్కెట్లో వస్తున్నాయి. అలాంటి డిసీజ్ కూడా ఎప్పుడో మన సుశ్రుతుడు అనేది నాగార్జున ఎప్పుడో మన గ్రంథాల్లో రాసి పెట్టాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఆయుర్వేదం అంటే ముందు వచ్చే తరాలకు కూడా మనకు మెడిసిన్స్ అనేవి రాసి పెట్టారు.
హ్మ్. హ్మ్.
అలాంటి రెమెడీస్ మనం రూట్ కాజ్ నుంచి ఇవ్వడం వల్ల రూట్ కాజ్ నుంచి ఎలాంటి డిసీజ్నైనా తగ్గించుకునే గుణం ఆయుర్వేదంలో ఉందన్నమాట.
ఓకే. ఓకే. సో నిజంగా క్యాన్సర్